ఓం నమో శ్రీమాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలమ్మా. శత్రువుని మట్టు పెట్టే సంహరణం ప్రయోగం చేతబడి, కరియే కరియే సంహరణం మహావీరం తాండవం మూలమంత్రం దుష్ట నివారణం ఏకపద్మం చేతబడి మంత్రశూలం దివే దివే సంహరణం నాశనం మహాకాళి ఏకగ్రహ సంహరణం కంఠం నాశనం మంత్రశ్లోకం పద్మగ్రహణం. మీరు చూస్తున్న ఈ వీడియో శత్రు నాశనం గురించి చెప్పడం జరిగింది. శత్రు మరణం, కంఠం నాశనం, సంహరణం యాగం ప్రతిష్టం చేతబడి, శత్రు ఏకదాటిగా మరణం, మహాకాళీదేవి అనుహరణం. ఎన్నెన్నో చోట్ల మీరు ఈ చేతబడి పనులు, వశీకరణాలు చేపించుకొని ఇబ్బంది పడుతూ ఉంటే మోసపోయి ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా సహనం కంఠం పూర్తి సంహరణం యాగం చెప్పడం చేయడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా చేపించుకోండి, చేసి చూపేయడం జరుగుతుంది. ఒకసారి గురుగారికి ఫోన్ చేసి సమస్య చెప్పండి, లేకుండా తొలగించుకోండి.